అత్తాపూర్ బీసీ హాస్టల్లో సందర్శించడం జరిగింది. TSSO హాస్టల్ బాట కార్యక్రమంలో భాగంగా ఈరోజు అత్తాపూర్ బీసీ హాస్టల్ని సందర్శించడం జరిగింది. విద్యార్థులతోటి అనేక విషయాలు తెలుసుకుంటే, విద్యార్థుల సమస్యలు వింటే విద్యార్థులు చెప్పడం ఏంటంటే, జూలై నుంచి ఉడికి ఉడకని అన్నం పెట్టడంతో మేము తినలేక వెళ్తా ఉన్నాం, మాకు ఇబ్బందులుగా ఉన్నాయి. మెను సక్రమంగా లేకపోవడంతో మేము బాక్సు కళాశాలకు మధ్యాహ్న భోజనం తీసుకెళ్తున్న క్రమంలో అక్కడ కాలేజీలో బాక్స్ ఓపెన్ చేసి లంచ్ చేద్దామనేటటువంటి సందర్భంలో అన్నం ఉడికి ఉడకనట్టుగా ఉండడంతో తినకుండా అనారోగ్య పాలవుతున్నామని చెప్పి ఈరోజు విద్యార్థులు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. మేము social welfare, BC social welfare అధికారులకు విజ్ఞప్తి చేయడం ఒకటే, మీరు విద్యార్థులకు సక్రమంగా మెనూ ప్రకారం నాణ్యతమైనటువంటి ఫుడ్డును అందించాలని మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. లేని ఏడల ఇదే విద్యార్థులను తీసుకొని భారత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులతోటి శాంతియుతంగా మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలను ఉధృతం చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.